అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుగు క్రైస్తవ సమాజంలో జరుగుతున్న ఒక చాలా చాలా ముఖ్యమైన చర్చను పరిశీలిద్దాం. అంటే ఒకే విశ్వాసం, కాని యేసుక్రీస్తు గురించే రెండు పూర్తి భిన్నమైన అభిప్రాయాలు. అసలీ తేడా ఎందుకొచ్చింది? దీని ప్రభావమేంటి? పదండి, దీని గురించి లోతుగా చూద్దాం. అసలు మనం ఈ టాపిక్ ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, మన తెలుగు రాష్ట్రాల్లో అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో క్రైస్తవ సమాజం ఎంతో చైతన్యవంతంగా, చాలా వేగంగా పెరుగుతోంది. నిజానికి ఇది చూస్తే ఈ ప్రాంతంలో విశ్వాసం ఎంత బలంగా పాతుకుపోయిందో మనకు అర్థమవుతోంది. అయితే అంతా బాగానే ఉంది. కానీ ఈ ఎదుగుదల మధ్యలోనే ఒక పెద్ద ప్రశ్న మొదలవుతోంది. ఏంటంటే, ఆ విశ్వాసానికే కేంద్రబిందువైన యేసుక్రీస్తు గురించే భిన్నమైన అభిప్రాయాలొస్తే పరిస్థితి ఏంటి? ఏం జరుగుతోంది? ఆ ఇదే ఇవాళ మనం అన్వేషించబోయే అసలు విషయం. సరే, అసలు ఈ చర్చలోకి వెళ్లే ముందు ముందుగా మనం ఈ ప్రాంతంలోని క్రైస్తవ సమాజం యొక్క నేపథ్యమేంటో కొంచెం అర్థం చేసుకోవాలి. అప్పుడే మనకు పూర్తి క్లారిటీ వస్తుంది. ఇక్కడి క్రైస్తవ చరిత్ర చూస్తే చాలా విభిన్నంగా ఉంటుంది. కథ ఎప్పుడో పదహారవ శతాబ్దంలో క్యాథలిక్ మిషన్లతో మొదలైంది. ఆ తర్వాత పంతొమ్మిదవ శతాబ్దంలో ఎన్నో ప్రొటెస్టెంట్ సంఘాలు వచ్చాయి. ఇక ఈరోజు చూస్తే క్యాథలిక్, బాప్టిస్ట్, లూథరన్, పెంతెకోస్టల్ ఇలా రకరకాల సంఘాలున్నాయి. మరి ఇంత వైవిధ్యం ఉన్నప్పుడు కొన్నిసార్లు కొత్త కొత్త సిద్ధాంతపరమైన అభిప్రాయాలు పుట్టుకురావడానికి, గందరగోళం ఏర్పడడానికి ఆస్కారం ఉంటుంది కదా. ఓకే, ఈ చర్చను మన స్పష్టంగా అర్థం చేసుకోవాలంటే ముందుగా ప్రపంచవ్యాప్తంగా మెజారిటీ క్రైస్తవులు చారిత్రాత్మకంగా నమ్ముతున్న అసలైన సిద్ధాంతమేంటో చూడాలి. దీన్నే మనం సంప్రదాయ విశ్వాసం అని పిలుస్తాం. ఈ సంప్రదాయ విశ్వాసానికి పునాదే త్రిత్వ సిద్ధాంతం. వినడానికి కొంచెం సంక్లిష్టంగా అనిపించినా దీని సారాంశం సింపుల్. దేవుడు ఒక్కడే, కాని ఆ ఒక్క దేవుడే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు అనే ముగ్గురు వేరువేరు వ్యక్తులుగా శాశ్వతంగా ఉంటారు. ఇక్కడ ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిందేంటంటే ఈ ముగ్గురు సమానమైన దైవత్వం కలిగిన వాళ్లే.
మరి ఆ త్రిత్వంలో కుమారుడైన యేసుక్రీస్తు సంగతేంటే? ఆయన గురించి సంప్రదాయ నమ్మకమేంటంటే ఆయన ఒకే వ్యక్తి, కాని ఆ ఒక్క వ్యక్తిలోనే రెండు పూర్తి స్వభావాలు ఉన్నాయి. అవేంటంటే ఆయన నూటికి నూరు శాతం దేవుడు, అదే సమయంలో నూటికి నూరు శాతం మానవుడు కూడా. దీన్నే వేదాంత పరిభాషలో హైపోస్టాటిక్ యూనియన్ అని పిలుస్తారు.
అసలు విషయం ఏంటంటే, క్రీస్తు స్వభావంపై ఈ చర్చలు ఈరోజు కొత్తగా వచ్చినవి కావు. చరిత్రలో ఎన్నో జరిగాయి. ఉదాహరణకు, యేసు దేవుడు కాదు, కేవలం ఒక సృష్టి అని కొందరు, కాదు ఆయనలో దైవత్వము మానవత్వం కలిసిపోయి వేరే కొత్త స్వభావం ఏర్పడిందని ఇంకొందరు, ఇలా రకరకాల వాదనలొచ్చాయి. వీటన్నింటికీ ఒక సమాధానంగా, ఒక స్పష్టత ఇవ్వడానికే చర్చ్ కౌన్సిల్స్ తమ అధికారిక సిద్ధాంతాలను ఖరారు చేశాయి. సరే, ఇప్పటిదాకా మనం సంప్రదాయ విశ్వాసం గురించి చూశాం కదా.
ఇప్పుడు దీనికి భిన్నమైన మరొక దృక్కోణాన్ని చూద్దాం. దీన్నే వన్నెస్ పెంతకోస్టలిజం అంటారు. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం మనం గుర్తుంచుకోవాలి. ఈ వన్నెస్ పెంతకోస్టలిజం అనేది సాధారణంగా మనం చూసే మెయిన్ స్ట్రీమ్ పెంతకోస్టలిజం కన్నా భిన్నమైనది. ఈ వన్నెస్ విశ్వాసానికి గుండెలాంటి సిద్ధాంతమే మోడలిజం. ఇది త్రిత్వ సిద్ధాంతానికి పూర్తిగా భిన్నం. ఎలాగంటే, వీరి ప్రకారం దేవుడు ఒకే ఒక్క వ్యక్తి. ఆయన చరిత్రలో వేర్వేరు సమయాల్లో, వేర్వేరు రూపాల్లో లేదా పాత్రల్లో కనిపించాడు. ఉదాహరణకు, మొదట తండ్రిగా, తర్వాత కుమారుడుగా, ఇప్పుడు పరిశుద్ధాత్ముడుగా ఒకే వ్యక్తి వేర్వేరు పాత్రలు పోషించినట్టు. ఈ మొత్తం సిద్ధాంతాన్ని ఒకే ఒక వాక్యంలో చెప్పాలంటే, ఒక ప్రముఖ వన్నెస్ వేదాంతి అన్నట్లు, యేసే తండ్రి. చూశారా? ఈ ఒక్క వాక్యం చాలు సంప్రదాయ విశ్వాసానికి ఈ వన్నెస్ విశ్వాసానికి మధ్య ఉన్న అసలైన తేడా ఏంటో అర్థం చేసుకోవడానికి. ఇప్పుడు ఈ రెండింటినీ పక్కపక్కన పెట్టి చూస్తే తేడాలు చాలా స్పష్టంగా కనిపిస్తాయి. దేవుని స్వరూపం విషయంలో తేడా, యేసుక్రీస్తు విషయంలో తేడా, చివరికి బాప్తిజమిచ్చే విధానంలో కూడా తేడా. అంటే ఈ తేడాలు పైపైన కనిపించే చిన్న చిన్నవి కావు, విశ్వాసానికి పునాదులలాంటి విషయాల్లోనే ఈ భేదాలున్నాయి. అయితే ఈ వన్నెస్ ఉద్యమం కేవలం ఒక ఆలోచనగా గాల్లో లేదు, వ్యవస్థీకృతంగా కూడా ఇక్కడ పనిచేస్తోంది. ఉదాహరణకు యూపీసీఐ అంటే యునైటెడ్ పెంతకాస్టల్ చర్చ్ ఇంటర్నేషనల్ అనే సంస్థకి మన తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రా డిస్ట్రిక్ట్ అనే అధికారిక విభాగమే ఉంది. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం లాంటి పెద్ద నగరాల్లో వీరికి సంఘాలున్నాయి. అంతేకాదు, స్థానిక పాస్టర్లకు వాళ్ల సిద్ధాంతంలో శిక్షణివ్వడానికి ప్రత్యేకంగా బైబిల్ కోర్సులను కూడా నడుపుతున్నారు. ఇక్కడే ఒక చిన్న ట్విస్టుంది. అదేంటంటే, త్రిత్వాన్ని నమ్మే సంప్రదాయ సంఘం పేరు ఇండియన్ పెంతకోస్టల్ చర్చ్, షార్ట్గా ఐపీసీ. అదే వన్నెస్ సిద్ధాంతాన్ని బోధించే సంస్థ పేరు యునైటెడ్ పెంతకోస్టల్ చర్చ్, అంటే యూపీసీఐ. ఈ రెండు పేర్లు వినడానికి దాదాపు ఒకేలా ఉండటంతో సాధారణ విశ్వాసులు తేడా తెలుసుకోలేక చాలా సులభంగా గందరగోళానికి గురి అయ్యే అవకాశం ఉంది. సరే, ఇవన్నీ వేదాంతపరమైన చర్చలు కదా, వీటివల్ల ఏమవుతుంది అనుకోవచ్చు. కాని ఈ సిద్ధాంతపరమైన తేడాలు కేవలం పుస్తకాలకే పరిమితం కావు. అవి నిజ జీవితంలో సంఘాలపై, ప్రజల నమ్మకాలపై ఎలాంటి ప్రభావం చూపుతాయో ఇప్పుడు చూద్దాం. ఇది చాలా ముఖ్యం. చూడండి, ఇదొక డామినో ఎఫెక్ట్ లాంటిది. క్రీస్తు గురించిన ప్రాథమిక నమ్మకంలో మార్పు వచ్చినప్పుడు ఆ దెబ్బకు దేవుని స్వభావం గురించిన అవగాహన మారిపోతుంది. శిలువ యాగం యొక్క అర్థం మారిపోతుంది. చివరికి అసలు రక్షణ ఎలా పొందుతాం అనే ప్రణాళికపై కూడా దీని ప్రభావం పడుతుంది. ఒక్క మార్పు మొత్తం విశ్వాస వ్యవస్థనే ప్రభావితం చేస్తుంది. ఇక రోజువారీ ఆచరణలో చూస్తే ఈ తేడాల వల్ల కొన్ని సామాజిక పరిణామాలు కూడా ఉంటాయి. ఉదాహరణకు, మా నమ్మకం మాత్రమే సరైనది, మిగతా వాళ్లు సరైన మార్గంలో లేరు అనే భావనతో ఇతర క్రైస్తవ సమూహాలతో దూరం పాటించడం.
అలాగే దుస్తులు ఎలా వేసుకోవాలి, జుట్టు ఎలా ఉండాలి లాంటి విషయాల్లో కఠినమైన నియమాలను ప్రవేశపెట్టడం. దీనివల్ల రక్షణ అనేది దేవుని కృపమీద కాకుండా మనం పాటించే నియమాల మీద ఆధారపడి ఉందనే ఆందోళన పెరిగే అవకాశం కూడా ఉంది. ఇక్కడ మరో సూక్ష్మమైన కాని చాలా ముఖ్యమైన వేదాంతపరమైన తేడాను మనం గమనించాలి. సంప్రదాయ విశ్వాసం ఏం చెబుతుందంటే, యేసు, తండ్రి ఇద్దరూ స్వభావంలో సమానులే. కాని రక్షణ ప్రణాళికలో భాగంగా కుమారుడు స్వచ్ఛందంగా తండ్రికి లోబడ్డాడు. ఇది పనిలో భాగంగా లోబడటం లాంటిది. అయితే కుమారుడు అసలు స్వభావంలోనే తండ్రి కంటే తక్కువ అనే వాదన కూడా ఉంది. చూట్టానికి చిన్న తేడాలా అనిపించినా ఈ రెండిటి మధ్య వ్యత్యాసం చాలా పెద్దది. సరే, ఎన్ని సవాళ్లు, ఇన్ని భిన్నమైన అభిప్రాయాలున్నప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన స్రవంతి క్రైస్తవ సమాజం దీనికి ఎలా స్పందిస్తోంది? వాళ్లు తమ నమ్మకాలను ఎలా నిలబెట్టుకుంటున్నారు? ఇప్పుడు ఆ వైపు చూద్దాం. అన్నింటికన్నా ముందు చెప్పాలంటే, సవాళ్లు ఉన్నమాట వాస్తవమే అయినా తెలుగు క్రైస్తవంలో అత్యధిక శాతం మంది చారిత్రక, సంప్రదాయ విశ్వాసాన్నే అనుసరిస్తున్నారు. దీనికి కారణం ఈ ప్రాంతంలో చాలా బలమైన పరిచర్యలు ఉండటమే. ఉదాహరణకు భారతదేశంలోనే అతిపెద్ద పెంతికోస్టల్ సంస్థ అయిన ఐపీసీ గాని, లక్షలాది మంది అనుసరించే హొసన్నా మినిస్ట్రీస్ గాని, వీళ్ళందరూ చాలా స్పష్టంగా త్రిత్వ సిద్ధాంతాన్ని బోధిస్తూ దానికి కట్టుబడి ఉన్నారు. అంతేకాదు, ఇప్పుడు ఇంకో ఆసక్తికరమైన పరిణామం జరుగుతోంది. ఈ భిన్నమైన బోధనలకు ప్రతిస్పందనగా స్థానిక నాయకులు, విశ్వాసుల నుండి ఒక కొత్త ఉద్యమం మొదలవుతోంది. దాన్నే క్రిస్టియన్ అపాలజెటిక్స్ అంటారు. అంటే తమ విశ్వాసాన్ని హేతుబద్ధంగా బైబల్ ఆధారాలతో వివరించడం, సమర్థించుకోవడం అన్నమాట. ఈ అపాలజెటిక్స్ ఉద్యమం ఇప్పుడు రకరకాల రూపాల్లో పనిచేస్తోంది. కేవలం దీనికోసమే ప్రత్యేకమైన పరిచర్యలు మొదలవుతున్నాయి. అంతకంతకు తెలుగులో వేదాంతపరమైన పుస్తకాలు వస్తున్నాయి. అన్నింటికన్నా ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్స్, మొబైల్ యాప్స్, వెబ్సైట్ల ద్వారా తమ బోధనలను చాలామందికి చేరవేస్తూ విశ్వాసులను సత్యంతో సన్నద్ధం చేస్తున్నారు. కాబట్టి చివరిగా మనం దీన్నెలా చూడాలి? తెలుగు సంఘం కథను కేవలం తప్పుడు బోధనల సమస్యగా చూడటం సరికాదు. బదులుగా దీన్ని మనం మరో కోణంలో చూడాలి. అంటే ఇది తన విశ్వాసపు లోతైన విషయాల గురించి ఆలోచిస్తూ, తాను నమ్మిన సత్యం కోసం నిలబడటం నేర్చుకుంటూ పరిణితి చెందుతున్న ఒక బలమైన సమాజం యొక్క కథ. ఈ మొత్తం విశ్లేషణ మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. రకరకాల ఆలోచనలు, సిద్ధాంతాలు ప్రచారంలో ఉన్న ఈ రోజుల్లో కేవలం క్రైస్తవ సమాజమే కాదు, ఏ సమాజమైనా సరే తన అసలైన గుర్తింపును, తన మూల నమ్మకాలను ఎలా నిర్వచించుకుంటుంది? మరి వాటిని ఎలా కాపాడుకుంటుంది? ఆలోచించాల్సిన విషయమే కదా.